ఈనాడు మనం ఐదవ రోజులోకి ప్రవేశించాం. ఈ ఐదవ రోజున తిరుప్పావైలోని ఆ పాశురాన్ని ఒకసారి మనం అనుసంధానం చేసుకొని దాంట్లో ఉండేటువంటి అర్థాన్ని భావనం చేద్దాం. మాయనై మన్ను వడమధురమైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூஷாகும் செப்பேலோரெంబావాయ్. గోదాదేవి తాను ఆచరిస్తున్నటువంటి వ్రతంలో ఈ ఐదవ రోజున ఐదవ పాశురంలో మనకు చెప్తూ ఉన్నారు. కొంతమంది గోపికలు ఇంతకు ముందు వరకు ఆండాళమ్మవారు చెప్పినటువంటి ఆ నాలుగవ పాశురం వరకు ఉండేటువంటి ఆ భావాన్ని తెలుసుకున్న తర్వాత వారు అంటున్నారు, అమ్మా మనం మీరు చెప్పినట్లుగా ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం ఆచరిస్తాము. అయితే మనం మొదలుపెట్టినటువంటి ఈ పనులకు కొన్ని కొన్ని విఘ్నాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే శ్రేయాంసి బహువిఘ్నాని అని మనకు ఒక పూర్వం నుంచి ఉన్నటువంటి ఒక సూక్తి ఉన్నది. దాంట్లో అర్థం ఏమిటంటే, ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఆ మంచి పనికి అనేకమైనటువంటి విఘ్నాలు ఏర్పడతాయి. అప్పుడు గోదాదేవి అన్నది, మనం ఎప్పుడైతే ఒక మంచి పనిని ప్రారంభించామో ఆ ప్రారంభించినటువంటి పనిని భగవంతుడే ముగిస్తాడు. మనకు ఆ విఘ్నాలు ఎలా ఏర్పడతాయంటే మన యొక్క పాపముల వల్ల మనకు విఘ్నాలు ఏర్పడతాయి. అటువంటి పాపములన్నీ మనం భగవంతుడిని ఎప్పుడైతే ఆశ్రయించామో ఆశ్రయించగానే అవన్నీ పోతాయి. కనుక మనం దాని గురించి భయపడవలసినటువంటి పని లేదు. మనం చేయవలసినటువంటి ఆ మంచి పనిని వెంటనే దాన్ని ముగించడానికి ముగించే విధంగా మనం భగవంతుడి యందు విశ్వాసం కలిగి ఉండి త్రికరణ శుద్ధిగా ఆ పనిని మనం ఆచరించినట్లయితే చాలు అని ఈ పాశురం ద్వారా మనకు గోదాదేవి చెప్తున్నారు. మాయనై మన్ను వడమధురైమైందనై, భగవంతుడు ఎంత గొప్పవాడు అనంటే మాయనై గొప్ప ఆశ్చర్యకరములైనటువంటి పనులు కలిగినటువంటి వాడు ఆయన. ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి భగవంతుడు. అందుకని మాయన్ అంటారు. మాయన్ అంటే ఆశ్చర్యకరములైనటువంటి చేష్టలు కలవాడు.
ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ఆయన తిమ్మిని బమ్మిని చేస్తాడు, బమ్మిని తిమ్మిని చేయగలిగినటువంటి గొప్పవాడు భగవంతుడంటే. మనం ఏదైతే ఆ పనిని చేయలేమనుకుంటామో అటువంటి పనిని చేసేట్లుగా చేయగలిగిన వాడు కూడా భగవంతుడే కనుక మాయనై ఆశ్చర్యకరమైనటువంటి వాడు భగవంతుడు. ఆ భగవంతుని యొక్క మాయను మనం గుర్తించడం అనేటువంటిది చాలా కష్టం. ఆయనకు ఉండేటువంటి శక్తిని మనం గుర్తించడం కూడా కష్టం. మాయనై మన్ను వడమదురై మైందనై, వడమదురై ఉత్తర మధుర అని అనమాట. వడ అంటే ఉత్తరం అని అర్థం, వడమధురై అంటే ఉత్తర మధుర అని అర్థం. భగవంతుడు ఎక్కడ అవతరించాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఆయన మధురలో కదా అవతరించింది. ఆ మధుర అంటే రెండు రకాల మధురలు ఉన్నాయి మన భారతదేశంలో, తెన్మధురై వడమధురై అని. తెన్మధురై అంటే దక్షిణ మధుర అని. దక్షిణ మధుర మీనాక్షి అమ్మవారు ఉండేటువంటి చోటు. వడమధురై ఉత్తర మధుర శ్రీకృష్ణుడు అవతరించినటువంటి చోటు ఈనాడు ద్వాపరయుగంలో. కనుక దానికి మొట్టమొదటి నుండి భగవత్ సంబంధం ఉన్నది కనుక మాయనై మన్ను వడమధురై మయిందనై, నిరంతరం భగవంతునితో సంబంధము, భగవంతుని యొక్క సాన్నిధ్యము కలిగినటువంటి ఒక గొప్ప క్షేత్రం వడమధురై, ఆ ఉత్తర మధుర అనేటువంటి ఆ క్షేత్రం. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అవతరించాడు. వడమధురై మయిందనై, ఆ మధురకు చెందినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. తూయ పెరునీర్ యమునై తురైవనై, అలాగే యమునా నదీ తీరంలో నిరంతరం ఆటలాడుతూ ఉండేటువంటి వాడు శ్రీకృష్ణుడు. ఆ యమునా నది ఎటువంటిది అంటే తూయ పెరునీర్, తూయ పరిశుద్ధమైనటువంటి, పెరునీర్ అగాధమైనటువంటి లోతు కలిగినటువంటి ఒక గొప్ప నది యమునా నది. యమునా నదికి ఉండేటువంటి ఒక గొప్పతనం ఏమిటంటే యమునకు ఉండేంత పవిత్రత గంగాది నదులకు కూడా లేదు అని అంటారు. కారణం ఏమిటంటే ఆ యమునా నదికి కృష్ణ సంబంధం అనేటువంటిది పరిపూర్ణంగా ఉన్నది. ఎప్పుడూ ఒక నీటికి కానీ ఒక చోటికి కానీ ఒక పవిత్రత ఏర్పడాలి అని అంటే భగవంతుని సంబంధంతో పాటు భక్తుల సంబంధం కూడా ఆ ప్రాంతానికి కానీ ఆ వస్తువులకు కానీ కలిగితే అప్పుడు అది మరింత పవిత్రతను సంతరించుకుంటుంది అని మనకు శాస్త్రములు చెబుతున్నాయి. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించినప్పుడు యమునా నదిలో ఎక్కువగా స్నానం చేయడం వలన భగవంతుడి స్పర్శ వల్ల యమునా నదికి పవిత్రత ఏర్పడింది. అంతేకాదు, భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మతో ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉండి ఆ కృష్ణ పరమాత్మనే నిరంతరం ధ్యానిస్తూ కృష్ణుడు లేకపోతే మేము ఉండలేము అనుకున్నటువంటి గోపికలంతా నిరంతరం ఆ యమునా నదిలో స్నానం చేయటం వలన కృష్ణ భక్తులైనటువంటి గోపికల యొక్క సంబంధం కూడా ఆ యమునా నదికి ఉన్నది. కనుక భక్తుల యొక్క సంబంధం, భగవంతుని యొక్క సంబంధం పరిపూర్ణంగా కలిగినటువంటి యమునా నది తూయ పెరునీర్, పరిశుద్ధమైనటువంటి గొప్ప పెద్ద నది, పెరునీర్ ఎక్కువ నీరు కలిగినటువంటి ఆ నది అన్నమాట. తూయ పెరునీర్ యమునై, అటువంటి యమునా నది. యమునా నదికి ఇంకొక గొప్ప విషయం, యమధర్మరాజు యొక్క చెల్లెలుగా కూడా పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. కనుక యమధర్మరాజుతో సంబంధం, యమధర్మరాజు ఎంత గొప్పవాడు అని అంటే ఆయనకు సమవర్తి అని పేరు. అందుకని సమవర్తి అంటే అందరి విషయంలోనూ ఆయన సమానంగా ఉంటాడు. పుణ్యాత్ములు పాపాత్ములు అనేటువంటి భేదమేమీ లేదు. వీడు మంచివాడు చెడ్డవాడు అనేటువంటి భేదం లేదు. ఆయనకు ఏదైతే నిర్ణయ నిర్దేశించబడిందో ఆ పనిని చక్కగా పరిపూర్ణంగా చేయగలిగినటువంటి వాడు, ఎటువంటి పక్షపాతం లేకుండా వర్తించేటువంటి వాడు యమధర్మరాజు. అటువంటి యమధర్మరాజుతో సంబంధం కలిగినటువంటి యమధర్మరాజు యొక్క చెల్లెలుగా ఉండేటువంటి యమునా నది అదే ఒక నదిగా ఉండి కృష్ణుడితో సంబంధం కలిగి ఉండి కృష్ణుణ్ణి కృష్ణ భక్తులైనటువంటి గోపికలతో ఆ యమునా నదికి అటువంటి సంబంధం కలిగి ఉండడం వలన తూయ పెరునీర్ యమునై తురైవనై, పరిశుద్ధమైనటువంటి నీరు కలిగినటువంటి యమునా నది అన్నారు. తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయర్ కులత్తినిల్ తోన్రుం మణివిళక్కై. ఆ కృష్ణ పరమాత్మ ఆయర్ కులం, గోకులంలో ఉండేటువంటి గోపాలకుల ఇంట్లో ఆయరు కులత్తినిల్ తోన్రుం, అక్కడ ప్రకాశించినటువంటి మణివిళక్కై అంటే ఆ గోపాలకుల వంశంలో ఒక దీపంలాగా ప్రకాశించినటువంటి వాడు. తోన్రుం మణివిళక్కై తాయై కుడల్ విళక్కం చేద దామోదరనై, దేవకీదేవి యొక్క గర్భమును పండించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అటు దేవకీ సంబంధాన్ని చెప్తున్నారు, యశోదాదేవి సంబంధం కూడా. అంటే యశోదాదేవి కడితే, తాడు కడితే ఆ తాడు కట్టడం వల్ల ఆయనకు దామోదరుడు అనేటువంటి పేరు వచ్చింది అని చెప్తున్నారు. దామోదరనై తాయై కుడల విళక్కం చేద దామోదరనై తూయోమాయి వందునాన్ తూమలరు తూవిత్తేడు. మనం పరిశుద్ధులముగా వచ్చి ఆ పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మ పాదములయందు పుష్పములు వేసి మన మనత్తినాల్ సిందిక్క మన మనస్సుతో చింతనం చేస్తూ ఆయన మనం తూయోమాయి వందునాన్ తూమలరు తూవిత్తెഴുదు వాయినాల్ పాడి మా వాక్కుతోటి చక్కగా ఆయన కీర్తనం చేసి మనత్తినాల్ సిందిక్క మనస్సుతోటి ఆయన గన చింతిస్తూ ఉంటే మనత్తినాల్ సిందిక్క పోయ పెళయం పుహుదరువానెన్నరవం, మనకు ఇంతకుముందు వచ్చినటువంటి పాపములన్నీ కూడా పోతాయి. రాబోయేటువంటి సంచిత పాపములు, సంచితములైనటువంటివి అంటే మనం సంపాదించుకున్నవి, అలాగే తర్వాత వచ్చేటువంటి ఆగామి పాపములు, ఇవన్నీ కూడా నశించిపోతాయి. ఎట్లాగా తీయినిల్ తూషాహుం, నిప్పులో వేసినటువంటి దూదిలాగా నశించిపోతాయి. కనుక ఎటువంటి భయం లేదమ్మా. మనం చేసేటువంటి ఈ వ్రతం వలన, ఈ వ్రతాన్ని ఎప్పుడైతే మనం ఆచరించడం అనేటువంటిది ప్రారంభించామో వెంటనే ఆ పాపములన్నీ కూడా నశించిపోతాయి. కనుక మనకు విఘ్నములు అనేటువంటివి రావు, చక్కగా ఈ నోమును మనం నోయగలము అని ఈ పాశురంలో గోదాదేవి ఎటువంటి విఘ్నములు ఈ నోము ఆచరించేటువంటి వారికి రావు అని స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.